ఎందుకంటే ఇది సిబిఐ కాకపోతే మనకేంది భావం ఇది మనమే చేస్తే బాగుంటుంది అని దొంగ చేతికి తాగా ఇచ్చినట్టు సిటీ కాదు సిఐడి కాదు సిబిఐ కాదు ఎవరైతే ప్రధాన పాత్ర పోషిస్తున్నారో సిఐ ఆర్ఎస్ కావు డిఎస్పీ కావు బాగా చేతికే ఇది ఎంక్వైరీ చేయమని చిన్న కమిటీ అది సపో చేసేదానికి అంటే వేసేదానికి ప్రధాన పాత్ర పోషించింది ఎమ్మెల్యే కాదు ఆ వంద కోట్ల పైసీ అమౌంట్ నొక్కేసింది ఎమ్మెల్యే పోలీస్ అధికారులు కాబట్టి చాలా తెలివిగా ఎందుకంటే అతను చాలా తెవైనడు ఎందుకంటే గతంలో కూడా ఎంతో మందిని పార్ట్నర్స్ గా జాయిన్ చేసుకున్నాడు మీకు అందరికీ తెలిసిందే అటు గతంలో మినిస్టర్ అయ్యాడు పెట్టాడు అతను విధంగా ఆత్మహత్యలు చేస్తున్నాడు దాంట్లో కూడా ఇతర ప్రధాన నిందితుడు వాళ్ళ ల్యాండ్స్ వేయించుకున్నాడు అంటారు అలాగే ఇంకా కొన్ని తప్పకూడదు ఎందుకు వాటి బంగానామా పెట్టే దాంట్లో ప్రథమ పాత్ర ఎవరంటే ఈ గావి కృష్ణాయుడు అనేది ఎందుకంటే నేను ఎందుకు గావి కృష్ణాయుడి అని మాట్లాడతానంటే తనకి గావి గాలి కృష్ణాయుడు అన్న గతంలో కావ్య కృష్ణాయుడు అనేది కావ్య అనేది ఎవరిదో తెలుసా ఆయన కుటుంబ సభ్యుల పేరు కాదు ఆయన పాటలు కుటుంబం అనుకుంటాను అని నాకు ఎవరు చెప్పారు అది కూడా మీకు ఎంక్వైరీ చేస్తే కాకపోతే సో కాబట్టి ఆ విధంగా మాత్రమే అతనికి తప్పేం లేదు ఆ గాలి కృష్ణావి కాబట్టి దర్యాప్తు అంతా కూడా ఆ సిఐ గా చూస్తా దీన్ని ఏ విధంగా మనం అని ఒక పథకం ప్రకారం దీన్ని ఎమ్మెల్యే డైరెక్షన్స్ పది రోజులు ఇక్కడ ఉంచి అక్కడ కొంత తెప్పించి నొక్కేసి అతన్ని పంపించి తర్వాత తెలంగాణ ప్రభుత్వానికి అప్ప చెప్పడం పోయితీ పోలీస్ డిపార్ట్మెంట్ అప్ప చెప్పడం జరిగిందని నేను చెప్తాను అదే విధంగా